నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. వైఎస్ఆర్ కుటుంబానికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రియపాత్రుడైన సన్నిహితుడు విజయసాయిరెడ్డి గారు. 14లో కానీ 19లో కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారికి అనేక విషయాల్లో అన్నీ తానే నడిపించిన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. మరి ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత ఒక్కసారిగా రాజకీయ నిష్క్రమణ, అంటే రాజకీయాలకు దూరంగా కాదు కానీ ఒకేసారి వైఎస్ఆర్సీపీకి పార్టీ పదవికి రిజైన్ చేశారు. మరి ఇంత మార్పులు ఎందుకు వచ్చాయి, ఎందుకు పార్టీకి రిజైన్ చేశారు అనేది ఆ రోజుల్లో పెద్ద చర్చ నడిచింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆంధ్రప్రదేశ్లో సాయిరెడ్డి గారే కీలక వ్యక్తి, కీలక నిర్ణయాలు, కీలక ఆలోచనలు, ఆయన చెప్పిందే జరిగింది 5 ఏళ్లలో అనేది అందరికీ తెలిసిన విషయం. ఎవరు అంచనాలకు అందని విధంగా పార్టీకి రిజైన్ చేశారు. రిజైన్ చేసిన తర్వాత కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు ఆ రోజుల్లో. జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న కోటరీ జగన్మోహన్ రెడ్డి గారిని చెడగొడుతుంది, లేదంటే ఆ కోటరీ వల్లే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు కాస్త ఇబ్బందులు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కోటరీ మాటలు వినకుండా ఉంటే చాలా బాగుంటుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి అని మాత్రం చాలా స్పష్టంగా చెప్పాడు సాయిరెడ్డి గారు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా పర్యటనలో ఉన్న విజయసాయిరెడ్డి గారు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మరి గతంలో చేసినప్పుడేమో రాజకీయాల్లో ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీలో లేను, వ్యవసాయం చేసుకుంటాను, రైతుగా రైతు బాట పడతానని చెప్పిన సాయిరెడ్డి గారు మళ్ళీ ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినప్పుడు మళ్ళీ రాజకీయాల్లోకి రావచ్చు, వస్తాను, ఎప్పుడు వస్తానో తెలీదు, ఏ రాజకీయ పార్టీతో వస్తానో తెలీదు అని ఒక సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేశారు. మరి సాయిరెడ్డి గారు మన వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా, ఆడిటర్గా అనేక వ్యవహారాలను చక్కబెట్టిన సాయిరెడ్డి గారు మరి వాళ్ళ గత కొంతకాలం నుండి దూరంగా ఉండి మళ్ళీ ఇప్పుడు భవిష్యత్తులో రాజకీయాల్లోకి వస్తానంటూనే పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ గారు గత 20 ఏళ్లుగా అత్యంత సన్నిహితుడు. సాయిరెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి ఏ రోజు కూడా వివాదాలు లేవు, విమర్శలు లేవు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి పట్ల నాకు అపారమైన గౌరవం ఉంది. పవన్ కళ్యాణ్ గారు అంటే నేను ఎప్పుడు కూడా ఆయన్ని ఒక మంచి వ్యక్తిగా, సౌమ్యుడిగా చూశాను తప్ప విమర్శలు చేయలేదు. ఇప్పుడు కూడా రేపు భవిష్యత్తులో కూడా పవన్ కళ్యాణ్ గారి పైన అలాంటి వ్యాఖ్యలు చేయను, విమర్శలు చేయనని చెప్పి చెప్తున్నాడు సాయిరెడ్డి గారు. దీని అర్థం ఏంటి? సాయిరెడ్డి గారు అడుగులు ఎటువైపోతున్నారు? మరి వైఎస్ఆర్సీపీకి, మరి గతంలో వైఎస్ఆర్సీపీకి మళ్ళా 2029 ఎన్నికల టైంకి మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వస్తారని ప్రచారం ఒక పక్క జరుగుతున్న నేపథ్యంలో మరో ప్రక్క పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారిని నేను ఎప్పుడు ఏం అనలేదు, ఏం అనను, 20 ఏళ్ళుగా మంచి మిత్రుడు అని చెప్పకనే చెప్పారంటే రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఎక్కడ ఉంటారనేది ఎవరు చెప్పలేని పరిస్థితి. ఆ రోజున్న రాజకీయ నేపథ్యం అలా అనిపిస్తుంది. మరి ఆ క్రమంలోనే సాయిరెడ్డి గారు మరి వాళ్ళ భవిష్యత్తులో మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను, ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంది అంటే ఏ ప్లాట్ఫామ్ మీద వస్తాడు, ఏ జెండా కిందకు వస్తాడు, ఇదే ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తుంది. మరి వైసీపీకి వెళ్ళకూడదనేమి ఎక్కడా లేదు, కానీ ఇప్పటికి కూడా జగన్ గారి చుట్టూన్న కోటరీ మీద విమర్శలు చేస్తాడు. ఈరోజు కూడా జగన్ గారి చుట్టూన్న కోటరీ, జగన్ గారి చుట్టూన్న వాళ్ళ మాటలు జగన్మోహన్ రెడ్డి గారు వినకూడదు, వినొద్దు, వాళ్ళ వల్లే పార్టీకి నష్టం జరుగుతుంది, వాళ్ళ వల్లే పార్టీలో చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అవుతున్నారు. కాబట్టి ఆ కోటరీ ఎవరు, మనందరూ తెలిసిన కోటరీయే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇంకా తదితర బ్యాచ్ లేళ్ళ అప్పిరెడ్డి గారు, అంటే కొద్ది వీళ్ళే, అంటే ఇంకా చాలామంది ఉన్నారు కీలక నాయకులు. కానీ మరి సహజంగా విజయసాయిరెడ్డి గారి టార్గెట్ సజ్జల అవుతారనేది అప్పుడు తెలుసు, ఇప్పుడు తెలుసు, అందరికి కూడా సజ్జల మీద అతని బాణాన్ని సంధిస్తాడనేది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఇప్పుడు కూడా మరి సజ్జలే వైఎస్ఆర్సీపీ తరఫున రాష్ట్రంలో పార్టీ కార్యక్రమాలు కానీ, పార్టీ ఎజెండా కానీ, టెలికాన్ఫరెన్స్ అన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి అప్పుడు హవా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇప్పుడు హవా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే మరి సాయిరెడ్డి గారికి జీర్ణించుకోలేని పరిస్థితి ఏర్పడినట్టుంది బహుశా. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెడితే సాయిరెడ్డి గారు ఏమన్నా మళ్ళా రీఎంట్రీ వైఎస్ఆర్సీపీలో ఉంటుందా? సజ్జల రామకృష్ణారెడ్డి గారిని దూరం పెట్టే ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారా? ఇవన్నీ కూడా $1 మిలియన్ ప్రశ్నలుగా మిగిలిపోయే అవకాశం ఉంది తప్ప దీనికి సొల్యూషన్ ఎప్పుడు వస్తుందనేది క్లారిటీ లేదు. కానీ సాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న సజ్జల గారు దగ్గరగా ఉన్నంతకాలం సాయిరెడ్డి గారు మళ్ళా వైఎస్ఆర్సీపీలో అడుగు పెట్టడం అసాధ్యమే, సాధ్యం కాకపోవచ్చు అనేది కూడా నడుస్తుంది. మరి ఎటు వెళ్తారు రాజకీయాల్లోకి? భవిష్యత్తులో రాజకీయాల్లోకి వస్తారంటే సాయిరెడ్డి గారు ఏ పార్టీలోకి వెళ్తారు, ఏ పార్టీతో ప్రయాణం చేస్తారు? మరి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం, పవన్ కళ్యాణ్ గారిని భవిష్యత్తులో కూడా విమర్శించడంటే ఎలాంటి సంకేతం ఇస్తున్నారు? భవిష్యత్తులో ఏమైనా జనసేన వైపు వెళ్తారా సాయిరెడ్డి గారు, లేదా జనసేన పార్టీతో కలిసి ప్రయాణం చేస్తారా? ఒక రైతుగా ఉంటానన్న సాయిరెడ్డి గారు మళ్ళీ ఒక్కసారి రాజకీయాల్లోకి వస్తారంటే ఏం జరుగుతుంది? గతంలో అనేక ఒత్తిళ్లు వచ్చే సాయిరెడ్డి గారి పైన అని కూడా అంటారు. ఏ రకమైన ఒత్తిళ్ళు? రాజకీయ పరంగా ఇతర పార్టీల వల్ల, లేదా సెంట్రల్లో బీజేపీకి వైఎస్ఆర్సీపీ 5 ఏళ్లలో అనేక రకాలుగా బీజేపీ కేంద్రంలో ఉన్న పెద్దలందరితో కూడా అనేక వ్యవహారాలు నడిపిన నాయకుడు సాయిరెడ్డి గారు. మరి కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలు ఏమైనా బీజేపీలోకి రమ్మని ఆహ్వానించారా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఉండొద్దని చెప్పారా? లేదంటే ఇంకేం చెప్పారు? లేకపోతే టీడీపీకి రమ్మన్నారా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారు రమ్మన్నారా? ఏంటి, ఎలాంటి ఒత్తిళ్ళు అయినా లొంగలేదు అంటారు. అంటే ఏ పార్టీలోకి వెళ్ళలేదని ఆయన భావం అయి ఉండొచ్చు బహుశా. మరి అన్ని పార్టీలో పిలిచినా కూడా నేను ఏ పార్టీకి వెళ్ళలేదు, జగన్ గారితో దూరం అయిన తర్వాత సింగిల్గానే ఉన్నాను తప్ప ఏ పార్టీకి దగ్గర కాలేదు అంటున్నారు. అంటే భవిష్యత్తులో రాజకీయాల్లోకి వస్తానా అంటున్నారు. అంటే మరి ఏ పార్టీ నుంచి అడుగు పెడతారు అనేది ఇప్పుడు ప్రశ్న. మరి ఆయన మాటలను బట్టి చూస్తే పవన్ కళ్యాణ్ ఒక మాట అనలేదని చెప్పంటే పవన్ కళ్యాణ్ గారితో కలిసి వస్తారా, లేదంటే టీడీపీ సంబంధించిన వాళ్ళ కుటుంబ సభ్యులు టీడీపీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర బంధుత్వాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఏమైనా టీడీపీ వైపు అడుగులు వేస్తారంటే మరి దాని గురించి పెద్ద అక్కడ ప్రస్తావన చేయట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారితో కూడా లాయల్గానే ఉంటాను తప్ప విమర్శలు, రాజకీయపరమైన విమర్శలు తప్ప లాయల్గానే ఉండే మనస్తత్వం అని చెప్పకనే చాలా సందర్భాలు చెప్పాడు సాయిరెడ్డి గారు. అంటే ఒక పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా క్లియర్గా ఇండికేషన్ ఇస్తున్నారంటే భవిష్యత్తులో ఏమైనా పవన్ కళ్యాణ్ గారి పార్టీలో సాయిరెడ్డి గారు ఉండబోతున్నారా, కీలక పాత్ర పోషించబోతున్నారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కూడా రాయలసీమకు సంబంధించి రెడ్డి సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకునేలా ఆ రెడ్డి సమాజంలో కీలకమైన వ్యక్తులను జనసేన పార్టీలో ఎంట్రీ ఇచ్చేలా ఏమైనా ప్లాన్ జరుగుతుందా? ఏదో జరుగుతుంది మొత్తానికి. సాయిరెడ్డి గారి వ్యాఖ్యల వల్ల ఒక ఆసక్తిగా ఉన్నాయి, సంచలనంగానే మారే భవిష్యత్తులో ఏదో జరుగుతున్న ఒక సంకేతం అయితే ఇవ్వకనే ఇచ్చారు. కాబట్టి సాయిరెడ్డి గారు రాజకీయ భవిష్యత్తు ఏ పార్టీలో ఉంటుందనేది చూడాలి మరి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.